హాయ్ అండి, welcome to Padma vantinti ruchulu. ఈరోజు మనం వీడియోలో సొర్ర పిడుపు చాలామందికి ఇష్టం కదండి, కానీ అది ఎలా క్లీన్ చేసుకోవాలో చాలామందికి డౌట్ ఉంటుంది. ఈ వీడియోలో క్లీనింగ్ ఎలాగా, వండుకోవడం ఎలాగా చూసేయండి. ఫస్ట్ సొర్ర చేపల్ని చక్కగా ముక్కలు కట్ చేసుకొని కడిగేసి ఒక బాండీలో వేసుకొని చక్కగా ముక్కలన్నీ మునిగే వరకు వాటర్ పోసుకొని బాగా ఉడికించాలి. ఒక 10 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత ఇలా పైకి తెట్టులా వస్తుంది. అప్పుడు నీళ్ళు వంపేసుకోండి. ఇప్పుడు కొన్ని చల్లటి నీళ్ళు పోసుకొని ఇలా పైనున్న నల్లటి పొరంతటి కూడా చేతితో చక్కగా తీసేయాలి. ప్రతి ఒక్క ముక్కని కూడా ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ నల్లటి పొర ఎంత ఈజీగా వచ్చేస్తుంది. అదే మనం ఉడికించపోతే కనుక ఈ నల్లటి పొర అన్నది. హాయ్ అండి, welcome to Padma vantinti ruchulu. ఈరోజు మనం వీడియోలో సొర్ర పిడుపు చాలామందికి ఇష్టం కదండి, కానీ అది ఎలా క్లీన్ చేసుకోవాలో చాలామందికి డౌట్ ఉంటుంది. ఈ వీడియోలో క్లీనింగ్ ఎలాగా, వండుకోవడం ఎలాగా చూసేయండి. ఫస్ట్ సొర్ర చేపల్ని చక్కగా ముక్కలు కట్ చేసుకొని కడిగేసి ఒక బాండీలో వేసుకొని చక్కగా ముక్కలన్నీ మునిగే వరకు వాటర్ పోసుకొని బాగా ఉడికించాలి. ఒక 10 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత ఇలా పైకి తెట్టులా వస్తుంది. అప్పుడు నీళ్ళు వంపేసుకోండి. ఇప్పుడు కొన్ని చల్లటి నీళ్ళు పోసుకొని ఇలా పైనున్న నల్లటి పొరంతటి కూడా చేతితో చక్కగా తీసేయాలి. ప్రతి ఒక్క ముక్కని కూడా ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ నల్లటి పొర ఎంత ఈజీగా వచ్చేస్తుంది. అదే మనం ఉడికించపోతే కనుక ఈ నల్లటి పొర అన్నది రాదు. సో కంపల్సరీగా ఒక 5 to 10 minutes వరకు కూడా ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఈ సొర్ర ముక్కలన్నిటిని కూడా నల్లటి పొర తీసేసి చక్కగా నీట్గా కడిగేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు చిటికెడు పసుపు, ఇంకా సరిపడంత కారం, ధనియాలు జీలకర్ర పౌడర్ కలిపేసి వేస్తున్నాను. ఇంకా 1 టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇందులోనే మనకి సరిపడంత ఉప్పు కూడా వేసేసుకోండి. నేను కల్లుప్పు వేసుకుంటున్నాను, మీరు సాల్ట్ అన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సొర్ర ముక్కలన్నిటిని కూడా చక్కగా చేతితో మెత్తగా మెదిపేసుకోవాలి. ఈ సొర్ర చేప ముళ్ళులు ఉంటాయి కదండి, అవి మెత్తగా ఉంటాయి. సో ఇలా చేతితోనే చిన్న చిన్న ముక్కలుగా చేసేయండి. తినేటప్పుడు చాలామంది ఇష్టపడతారు వీటిని.
ఇలా సొర్ర ముక్కలన్నింటిని కూడా చక్కగా మెత్తగా మెదిపేయాలండి. ఎక్కడా కూడా ముక్క ఉండకూడదు, అంత మెత్తగా మెదిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గుమగుమలాడే హెల్తీ సొర్ర పిడుపుని ఎలా తాలింపు పెట్టుకోవాలో చూసేయండి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న బాణీలో 4 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని 2 పెద్ద సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొన్ని పచ్చిమిరపకాయలు, ఇంకా ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా కంపల్సరీగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం మెదిపి పక్కన పెట్టుకున్న సొర్ర చేపలని కూడా వేసుకోవాలి. ఇలా మనం బాణీలో వేసుకునేటప్పుడు కూడా చక్కగా చేత్తో మెదిపేసి వేసేయండి. ఇలా కొన్ని నీళ్ళు మాత్రమే పోసుకోవాలండి, ఎక్కువ నీళ్ళు వేయకూడదు. ఇందులో అడుగు పట్టకుండా చక్కగా ఉడికిపోతుంది. చూసారు కదండి నేను ఎన్ని నీళ్ళు వేసానో, కేవలం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మాత్రమే నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు 10 నుండి 15 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇంకా పచ్చివాసన ఏమన్నా ఉంటే కనుక పోతుంది. అప్పుడప్పుడు మూత తీసి కలుపుతూ ఉండాలి, లేకపోతే కింద మాడిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, ఇంకా మసాలాలు సరిపోయినాయో లేవో ఒకసారి టేస్ట్ చూసుకొని ఏమన్నా అడ్జస్ట్మెంట్స్ ఉంటే కనుక యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదండి ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. ఒకసారి కనుక మీరు ట్రై చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కంపల్సరీగా ఈ పద్ధతిలో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పండి. అంతేనండి. ఇంకా లాస్ట్లో ఒక గుప్పెడు కొత్తిమీర జల్లుకొని చక్కగా కలిపేసుకొని మూత పెట్టి సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటుంది, అందరూ ఇష్టపడతారు. ఇది చాలా హెల్తీ కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, వీలుంటే సబ్స్క్రైబ్ చేయండి.